భగవద్గీత మనిషికి దారిని, ధర్మాన్ని, ధైర్యాన్ని చూపించే నిత్య గ్రంథం. విద్యార్థి దశలో గీతలోని శ్లోకాలు ఇవ్వగలిగే ఏకాగ్రత, క్రమశిక్షణ, నైతికత విద్యార్థుల భవిష్యత్తుకు బలమైన పునాది అవుతాయని శ్రీ స్వామి భాస్కరానంద సరస్వతి అన్నారు. వివేక ఆత్మ విద్యానికేతన్ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆవరణలోని ఆడిటోరియంలో గీతా జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఉత్తరాఖండ్ ఋషికేశ్లోని స్వామి దయానంద ఆశ్రమానికి చెందిన శ్రీ స్వామి భాస్కరానంద సరస్వతి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. భగవద్గీత ప్రాముఖ్యాన్ని వివరించారు. పరీక్షల ఒత్తిడి, భవిష్యత్తుపై ఆందోళనలు, పోటీ వీటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి గీతా బోధనలు ఇస్తాయని చెప్పారు. తొలుత గీతాచార్యులు శ్రీమద్ భగవద్గీత గ్రంథాలతో శోభాయాత్రను జరిపారు. తర్వాత అర్చన, భగవద్గీత ధ్యాన శ్లోకాలతో పూజా కార్యక్రమం చేశారు. విజయవాడకు చెందిన డాక్టర్ చావా మురళీకృష్ణ విద్యార్థుల మనోవికాసానికి భగవద్గీత పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం శ్రీ స్వామి భాస్కరానంద సరస్వతి భక్త బృందం భగవద్గీత పారాయణ చేశారు. శ్రీ లక్ష్మీ కూచిపూడి కళాక్షేత్రం శిష్య బృందం సాంస్కృతిక అంశాలను ప్రదర్శించారు. కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల director doctor Ravipati Veeranarayana, Vivekananda central school C E O Ravipati Venkatrao, Murali, Sivakumar, Tagore, Rambabu తదితరులు పాల్గొన్నారు.
సూర్య భగవానుడు లేకుండా అసలు ఈ వాతావరణం లేదు ఈ భూమి మీద. మంచు గడ్డ అయిపోతుంది ఈ ప్రపంచం అంతా కూడా. వితౌట్ సన్ మంచు గడ్డ అంటే ఏవి కూడా మనకి లైఫ్ ఉండదు. అంతటి పవర్ఫుల్ అయిన సన్. ఇవన్నీ కూడా నేచర్ ప్రకృతిలో ఉన్నాయి. మనందరం ఏదో గొప్పవాళ్ళు అనుకుంటాం, మనం చాలా మునగాళ్ళం అనుకుంటాం, మనం తెలివితేట మనకు అధికంగా అనుకుంటాం. మనం మన తెలివితేటలకి ఈ జీవనానికి కారణం ఈ ప్రకృతి అనేటువంటి దాన్ని మనసులో పెట్టుకోవాలి. ఇలాంటి విషయాలు భగవద్గీతలో చెప్పబడినాయి. సీక్రెట్ ఆఫ్ our life భగవద్గీతలో చెప్పబడింది. అలాగే మీరు అందరూ ఏమన్నారు? మంచి ఆరోగ్య హెల్త్ కావాలన్నారు. హెల్త్ కావాలన్నారు, అవునా కాదా? ఎలాంటి ఆహారం తింటే హెల్త్ ఉందో మీకు తెలుసునా? Let us understand this point my dear students. అలాంటి పవర్ చెప్తుంది భగవద్గీత, అలాంటి టీచింగ్స్ ఇస్తుంది భగవద్గీత. It's not a simple thing. And my dear student, with help of this you can understand how to live a life, art of living. అసలు జీవితం ఎలా? It is it is art. జీవితం ఒక కళ అండి. చదవటం ఒక కళ, మాట్లాడటం ఒక కళ, నడవటం ఒక కళ, కళ అది తినడం ఒక కళ, అన్ని కళలే. అలాగే జీవించడం కూడా ఒక ఆర్ట్. How to live.